ఈ రాత్రికాల సమయాన్న మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఈ రాత్రి దేవుడు మనకిచ్చినాడు. ఈ రాత్రి సమయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. రెండవ వాక్య భాగము మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. చదవబడిన ఈ రెండు లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, ఉదయము నుండి అన్ని పనులు బాగుగా చేసుకున్నారు కదా, చాలా సంతోషం. రాత్రి సమయమున కుటుంబ ప్రార్థన తప్పనిసరిగా ఉండాలి. మన ప్రార్థనలు ఒకరి తర్వాత ఒకరు చేసుకోవాలి, ఇది ఖచ్చితము. మనము విదేశాల్లో మన సహోదరులు ఉన్నారు, మీరు కూడా మీ రూముల్లో ఉన్నవారితో ప్రార్థించండి. కుదరకపోతే ఒంటరిగానే ప్రార్థించండి. రాత్రి ప్రార్థించండి, పగలు ప్రార్థించండి, సమయము దొరికినప్పుడల్లా ప్రార్థించండి. పొడు ప్రార్థన వద్దు, ఆత్మతో ప్రార్థించండి. అట్లయితే ఆత్మతో ఎట్లా ప్రార్థిస్తారు అని మీకు ఒక ప్రశ్న రావచ్చు. ఆత్మతో ఎట్లా ప్రార్థన చేస్తారు అంటే గలతీ 3:2 వచనంలో ఇలా రాయబడి ఉంది, విశ్వాసముతో వినుట వలన మీరు పొందితిరా అన్నారు. దేవుని వాక్యము వినిన తరువాత చేసిన ప్రార్థన ఆత్మతో నింపబడిన ప్రార్థన అండి. లేక మీరు విశ్వాసంతో వాక్యాన్ని ఒక అధ్యాయాన్ని చదువుకుని ఆ తదుపరి కళ్ళు మూసుకుని చేసే ప్రార్థన ఆత్మతో చేసిన ప్రార్థన. కాబట్టి వాక్యము వినిన తరువాతనే వాక్యము వినిన తరువాతనే ఆత్మతో నింపబడి ఉంటాము. యెహెజ్కేలు గ్రంథంలో నరపుత్రుడా, ఈ ఎముకలు బ్రతకగలవా అనంటే యెహోవా అది నీకే తెలియనన్నాడు. అప్పుడు ప్రవచనమెత్తి మాట్లాడుము. అట్లా 3 సార్లు మాట్లాడిన తర్వాత ఎముకలు లోయ మనుష్యులు లోయగా మారిపోయింది. ఇశ్రాయేలీలు ఎలాగనే మరలా తిరిగి జనాంగం అవుతారని చెప్పినాడు యెహెజ్కేలుకి. కాబట్టి ఆత్మతో ప్రార్థించినప్పుడు రూపాంతరం పొందుతారు. ఆత్మతో ప్రార్థించుట అనేది మరలా అక్కడ చెప్తున్నా నిన్నండి. యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడినాడు. ఈరోజు వాక్యం మనతో మాట్లాడుతుంది. అప్పుడే ఆత్మతో నింపబడిన ప్రార్థన మనము చేయగలుగుతాము. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరలా వినండి. మరలా ప్రార్థనలోకి మరలా మొదటి నుంచి విని మీరు అన్వయం చూసుకోండి. ప్రభు ఈ వాక్యము ఈ రాత్రి మనల్ని నింపి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావములను చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ రాత్రి ఎఫెసీ 6:18లో పరిశుద్ధుల కొరకు ప్రార్థించమని చెప్పినావు, అందులకు స్తోత్రాలు. తిమోతి 2వ అధ్యాయంలో మనుషులందరి కొరకు ప్రార్థించమన్నావు, అందులకు స్తోత్రాలు నైనా. మా యొక్క ప్రాంతాల్లో నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థిస్తున్నాం. రాజులుగా ఉన్నవారు, అధికారులుగా ఉన్నవారు, నిన్ను ఎరగని వారుగా ఉన్నారు నైనా. వారు ఎరుగుటకు సహాయం చేయండి. అనేక జనములు నీ మీద తిరుగుబాటు చేస్తున్నారు. నీకు విరోధమైన ప్రసంగాలు, పత్రికలు, పుస్తకాలు రాస్తూ ఉన్నారు నాయన. వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. వారందరూ మారు మనసు పొందే భాగ్యము దయచేయండి. ఏ ఒక్క పాపి నశించుట నీకు ఇష్టము లేదు కనుక నాయన అందరినీ అంతటా రక్షించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన ఎవరైతే వేదనతో, శోధనతో, సమస్యలతో చిక్కుకొని ఉన్నారో ఈ రాత్రి వారిని దర్శించండి. నీ మేలు కృప అనుగ్రహించండి నాయన. నాయన నువ్వు ఇవ్వక ఏది మేము పొందుకోలేము నాయన. నీవిస్తేనే పొందుకుంటాం నాయన. ఎందుకో శ్రమలు అనుమతిస్తున్నావు నాయన. అవి మేము భరించుటకు శక్తి దయచేయండి. ఓపికతో ఎదురించుటకు కృప దయచేయండి. ఈ రాత్రి వేళ సమయంలో నా ప్రభువా, ఎవరైనా తాము మంచాల మీద పరుండి ఒంటరి దాన్ని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను, నా జీవితంలో నెమ్మది లేదు, సంతోషం లేదని కన్నీళ్లు కారుస్తున్నారో వారి కన్నీళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. తిరిగి ఆనందంతో నింపండి. పోగొట్టుకున్న సంతోషాన్ని మరలా వారు కలిగి ఉండే భాగ్యము దయచేయండి నాయన. ఈ రాత్రి రోగాశయముల మీద ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రోగంతో జీవితం ఒక మలుపు తిరిగిపోయింది అని దుఃఖపడుతూ ఉన్నారు. జీవితంలో నేను ఇక తిరిగి లేచి నేను మరలా ఈ పని చేయలేనేమో, నా బిడ్డలను పోషించుకోలేనేమోనని వేదన చెందుతూ ఉన్నారు నాయన. ఈ రాత్రి వారిని దర్శించండి నాయన, వారిని ముట్టి లేవనెత్తండి నాయన. ఈ రాత్రి నాయన ఈ మరణాశయమైన ఈ పడకల మీద నుండి నాయన విడుదల కలిగించండి నాయన, స్వస్థతపరచండి నాయన, బాగు చేయండి నాయన, త్వరగా కోలుకున్నట్టుకు కృప అనుగ్రహించండి నాయన. విదేశాల్లో ఉన్న సహోదరులు కష్టపడుతున్నారు, సహాయం చేయండి. సహోదరులు కష్టపడుతున్నారు, సహాయం చేయండి నాయన. ఇంటి దగ్గర రుణాలు, సమస్యలు ఎదుర్కోవటానికి అయిన వారిని అందరినీ వదిలిపెట్టుకుని, సంఘాన్ని వదిలిపెట్టుకుని నాయన ఇక్కడికి వచ్చి పనిచేస్తూ ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. నీ బిడ్డల చుట్టూ మీ దూతలు కావలి ఉంచి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు మాకిచ్చినారు. ఈ రాత్రి గడుపుటలో మీరే కృప అనుగ్రహించండి. ఉదయమున లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే కృప మా అందరికీ అనుగ్రహించుమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ రాత్రి ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క సహవాసం ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.